నమస్కారం. మీ సత్యనారాయణ పారుపల్లి. మీ అందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈనాటి Naadarpana Annamayya సంకీర్తన గానంలో నేను మొదటగా పాడబోయే సంకీర్తన త్రికరణ శుద్ధిగా, రాగం చక్రవాకం, ఆదితాళం, స్వరకర్త శ్రీ గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ గారు. త్రికరణ శుద్ధిగా చేసిన పనులకు దేవుడు మెచ్చును, లోకము మెచ్చును. త్రికరణ శుద్ధిగా చేసిన పనులకు దేవుడు మెచ్చును, లోకము మెచ్చును. ఒకటి కోటి గుణితంబగు మార్గములుండగ ప్రయాస పడనేలా. త్రికరణ శుద్ధిగా చేసిన పనులకు దేవుడు మెచ్చును, లోకము మెచ్చును. ఒకటి కోటి గుణితంబగు మార్గములుండగ ప్రయాస పడనేలా. త్రికరణ శుద్ధిగా చేసిన పనులకు దేవుడు మెచ్చును, లోకము మెచ్చును. దేవుడు మెచ్చును, లోకము మెచ్చును. తన మనసే పరిపూర్ణమైన గోదావరి గంగా కావేరి. తన మనసే పరిపూర్ణమైన గోదావరి గంగా కావేరి. కనకబిందు యమునా గయాది ముఖ్యక్షేత్రంబుల సంతతమున్ కనకబిందు యమునా గయాది ముఖ్యక్షేత్రంబుల సంతతమున్ దినకర సోమగ్రహణ కాలముల తీర్థాచరణలు చేసిన ఫలములు దినకర సోమగ్రహణ కాలముల తీర్థాచరణలు చేసిన ఫలములు తనుదానే సిద్ధించును ఊరకే దౌవుల తిరుగగ మరియేలా. త్రికరణశుద్ధిగా చేసిన పనులకు దేవుడు మెచ్చును లోకము మెచ్చును. వొకటి కోటిగుణితంబగు మార్గములుండగ ప్రయాస పడనేలా. త్రికరణశుద్ధిగా చేసిన పనులకు దేవుడు మెచ్చును లోకము మెచ్చును. దేవుడు మెచ్చును లోకము మెచ్చును. హరియను రెండక్షరములు నుడివిన అఖిల వేదములు మంత్రములు. హరియను రెండక్షరములు నుడివిన అఖిల వేదములు మంత్రములు గరిమ ధర్మశాస్త్ర పురాణాదులు క్రమమున చదివిన పుణ్యములు. గరిమ ధర్మశాస్త్ర పురాణాదులు క్రమమున చదివిన పుణ్యములు పరమతపోయోగంబులు మొదలగు బహుసాధనముల సారంబు పరమతపోయోగంబులు మొదలగు బహుసాధనముల సారంబు పరిపక్వంబై ఫలించంగ బట్టబయలు వెదుకగనేల త్రికరణశుద్ధిగా చేసిన పనులకు దేవుడు మెచ్చును లోకము మెచ్చును. వొకటి కోటిగుణితంబగు మార్గములుండగ ప్రయాస పడనేలా త్రికరణశుద్ధిగా చేసిన పనులకు దేవుడు మెచ్చును లోకము మెచ్చును. దేవుడు మెచ్చును లోకము మెచ్చును. మొదల శ్రీవేంకటపతికిని చెయ్యెత్తి మ్రొక్కిన మాత్రమే లోపలనే. మొదల శ్రీవేంకటపతికిని చెయ్యెత్తి మ్రొక్కిన మాత్రము లోపలనే. మొదల శ్రీవేంకటపతికిని చెయ్యెత్తి మ్రొక్కిన మాత్రము లోపలనే. పదిలపు షోడశదానయాగములు పంచమహాయజ్ఞంబులును. పదిలపు షోడశదానయాగములు పంచమహాయజ్ఞంబులును. వదలక సాంగంబులుగా చేసిన వాడే కాడ పలుమారు. వదలక సాంగంబులుగా చేసిన వాడే కాడ పలుమారు. మది మది నుండే కాయ క్లేశము మాటికి మాటికి తనకేల త్రికరణశుద్ధిగా చేసిన పనులకు దేవుడు మెచ్చును లోకము మెచ్చును. వొకటి కోటి గుణితంబగు మార్గములుండగ ప్రయాస పడనేలా త్రికరణ శుద్ధిగా చేసిన పనులకు దేవుడు మెచ్చును లోకము మెచ్చును. వొకటి కోటి గుణితంబగు మార్గములుండగ ప్రయాస పడనేలా త్రికరణ శుద్ధిగా చేసిన పనులకు దేవుడు మెచ్చును లోకము మెచ్చును. దేవుడు మెచ్చును లోకము మెచ్చును. దేవుడు మెచ్చును లోకము మెచ్చును. నేను పాడబోయే తర్వాతి సంకీర్తన చాలా మేలుదిర, రాగం జంఝూటి, ఆదితాళం, స్వరకర్త శ్రీ పారుపల్లి శ్రీరంగనాథ్ గారు. చాలా మేలుదిర యీబాలామణిపుడు, చాలా మేలుదిర యీబాలామణిపుడు, నీ పాలిట చిక్కెర గోపాలక కృష్ణమ్మ. చాలా మేలుదిర యీబాలామణిపుడు, నీ పాలిట చిక్కెర గోపాలక కృష్ణమ్మ. చాలా మేలుదిర యీబాలామణిపుడు, నీ పాలిట చిక్కెర గోపాలక కృష్ణమ్మ. పంకజముఖి నీ వంక చూచినపుడే పొంకముగా వలచె ఇంకానే మందూర. పంకజముఖి నీ వంక చూచినప్పుడే పొంకముగా వలచె ఇంకానే మందుర సంకెలేక నీ మీద అంకితమైన పాట సంకెలేక నీ మీద అంకితమైన పాట లంకించి పాడి నీతో లంకెల కృష్ణమ్మ చాలా మేలుదిర యీబాలామణిపుడు నీ పాలిట చిక్కెర గోపాలక కృష్ణమ్మ చాలా మేలుదిర యీబాలామణిపుడు నీ పాలిట చిక్కెర గోపాలక కృష్ణమ్మ. పల్లదమున నీవు మొల్లమినందరిలో మొల్లపు బంతి వేయ జల్లున కరగేర. పల్లదమున నీవు మొల్లమినందరిలో మొల్లపు బంతి వేయ జల్లున కరగేర. మొల్లనే వ్రాసి చూచి చల్లగని రూపమే మెల్లనే వ్రాసి చూచి చల్లగని రూపమే కల్ల కాదుర శ్రీవల్లభ కృష్ణమ్మ చాలా మేలుదిర యీబాలామణిపుడు నీ పాలిట చిక్కెర గోపాలక కృష్ణమ్మ చాలా మేలుదిర యీబాలామణిపుడు నీ పాలిట చిక్కెర గోపాలక కృష్ణమ్మ. తటుకాన నీవప్పుడు నటనాల సరసాన ఇటునటు కాగిలించ ఎట్లానే జొక్కెర. తటుకాన నీవప్పుడు నటనాల సరసాన ఇటునటు కాగిలించ ఎట్లానే జొక్కెరా. వింటరాయడవు శ్రీ వెంకటనాథ కూటమి విటరాయడవు శ్రీ వెంకటనాథని కూటమి ఘటియించ వేడుక మిక్కుటమాయే కృష్ణమ్మ. చాలా మేలుదిర యీబాలామణిపుడు నీ పాలిట చిక్కెర గోపాలక కృష్ణమ్మ. చాలా మేలుదిర యీబాలామణిపుడు నీ పాలిట చిక్కెర గోపాలక కృష్ణమ్మ. నీ పాలిట చిక్కెర గోపాలక కృష్ణమ్మ. నీ పాలిట చిక్కెర గోపాలక కృష్ణమ్మ. ఈనాటి Naadarpana Annamayya సంకీర్తనా గానం సమాప్తం. తిరిగి ఇంకొన్ని సంకీర్తనలతో మిమ్మల్ని కలుస్తాను. మరలా మీ అందరికీ ఒక్కసారి ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. నమస్కారం. మీ సత్యనారాయణ పారుపల్లి.